అది కంప ఎందుకు ఉంటుందండి?
జగన్ మరలా వచ్చే అవకాశం లేదా? ఎందుకు ఎందుకు రాదనుకుంటున్నారు?
ఎందుకు ఎందుకు ఈ రౌడీదనం చూసిన తర్వాత ఇంకెవరు వేస్తారు జనాభా?
అన్నా క్యాంటీన్ అయితే నాకు ఐదు రూపాయలు భోజనం పెడుతున్నారు పని లేనప్పుడు, అది చాలు. పని లేనప్పుడు
మరి ఈ అన్నా క్యాంటీన్
అన్నా క్యాంటీన్ అయితే నాకు ఐదు రూపాయలు భోజనం పెడుతున్నారు పని లేనప్పుడు, అది చాలు. పని లేనప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరూ ఒకటైపోయి అన్నా క్యాంటీన్లో పెట్టారు.
మరి ఈ అన్నా క్యాంటీన్ పెట్టింది ఎవరు? బాబు గారే కదా. మరి ఆ బాబు గారి గురించి ప్రజలు చెప్దాం
అది చాలు, అది చాలా సంతోషం.
అంటే మరి జగన్ ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్ లేదు, తీసేశారు.
లేదు కదన్న, మీకు మీకు కూడా తెలుసుగా.
కానీ ఈసారి మేము వచ్చేస్తాం అంటున్నారు వాళ్ళు.
ఈసారా ఏమన్నా అది మాత్రం తెలియదు, కానీ అంతా భగవంతుడి దయ, మన చేతుల్లో ఏమీ లేదు.
ఓకే, అంటే ఈ ప్రభుత్వం ఎలా ఉంది? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
పర్లేదు, బాగానే ఉందన్న, పర్లేదు బాగానే ఉంది.
ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది, ప్రజలకు ఏమైనా మంచి జరిగిందా?
ప్రజల కంటే మంచి చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఆటో వాళ్ళ డబ్బులు మన డబ్బులు కొట్టాడు. ఈ చిన్నపిల్లగాళ్ళకి అమ్మ అమ్మ కూడా ఏదో ఉంది, తల్లికి వందనం అది కొడుతున్నారు.
తల్లికి వందనం.
వాళ్ళ వాళ్ళ హ్యాపీగా బాగానే బాగుంటున్నారు.
ఈ ప్రభుత్వంలో మీకు నచ్చిన విషయాలు ఏంటి అంటే?
కంపెనీలు వస్తాయి, పిల్లల లైఫ్ బాగుంటుంది, రాబోయే రోజులు బాగుంటాయి, మంచి జరుగుతుంది.
సో ప్రజలకు మంచి జరుగుతుందా ఇప్పటి వరకు చూసుకుంటే?
ఇప్పుడు వరకు బాగానే ఉంది.
సో మీ అభిప్రాయంలో జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి ఇద్దరి మధ్య తేడా ఏం చెప్తారు?
జగను రౌడీతనం, చంద్రబాబు నాయుడు ఎడ్యుకేట్, ఆయన గురించి మాట్లాడే పని మనకు లేదు.
అంటే ఇటీవల ముందా తుఫాను వచ్చింది, తుఫాను ముందస్తు చర్యలు తీసుకుంది ప్రభుత్వం, దాని మీద ఏం చెప్తారు?
ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ జగన్ వచ్చి అలా వచ్చి అయిపోయిన తర్వాత వస్తే ఏం లాభం? ఏం లేదు. అది రౌడీతనం కాబట్టి రౌడీతనంగా చేస్తారు.
అంటే ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి ప్రాణ నష్టం జరగకుండా.
మొత్తం బాగానే చేశారు, ఏం లేకుండా బాగానే చేశారు, బ్రహ్మాండం చేశారు. ఆ విషయంలో కంపల్సరీ.
సో మరి ఇటీవల మద్యం కేసులో అరెస్ట్ చేశారు జోగి రమేష్ని, కల్తీ.
కానీ తప్పు అది, జనాభాని చంపారు కదా, అది తప్పు పని
డైరెక్ట్ చెప్పేసి నీకు ఏ ప్రాబ్లం ఉంది, గవర్నమెంట్ ఎలా నడుస్తుంది ఏంటి అని చెప్పేసి.
నేనేం తప్పు చేయలేదని దుర్గగుడిలోనే ఆయన ప్రమాణం చేశారు.
చేస్తారండి. చంద్రబాబు జగన్ చేయలేదా కన్నడ వెంకటేశ్వర స్వామి గుడిలో? అలా చేస్తారు, అందరూ చేస్తారు, అంతే.
సో అంతే అంటావు. అంటే ఈసారి వచ్చేది మేమే, ఎవరిని వదిలిపెట్టం, అందరినీ జైలు పంపిస్తాం అంటున్నారు వైసీపీ వాళ్ళు.
వైసీపీ అలా అసలు ఆ ప్రభుత్వం ఉండదు కొని అది కంప ఎందుకు ఉంటుందండి?
జగన్ మరలా వచ్చే అవకాశం లేదా? ఎందుకు ఎందుకు రాదనుకుంటున్నారు?
ఎందుకు ఎందుకు ఈ రౌడీదనం చూసిన తర్వాత ఇంకెవరు వేస్తారు జనాభా?
ఓకే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫైనల్గా.
వేసేవాడు ఎవరు లేడు, అది ఎట్టి పరిస్థితిలో లేదు. వేసిన వాళ్ళు చదువు లేని ముద్దులు వేయాలి, మిగతా లేరు. అది
సో ఫైనల్గా ఈ అన్నా క్యాంటీన్ పేదవాడిని కడుపు నింపుతున్నారు, ఇంత మంచి చేస్తున్న ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు చంద్రబాబు గారు?
చాలా బాగుందండి. చంద్రబాబు నాయుడు ఒక అందుకు చెప్పండి, జనాభాను అర్థం చేసుకునేవాడు, ఒక చదువుకున్న మనిషి.
ఓకే
ఈ చదువు టెన్త్ కొని లేనివాడు జగను, ఆడికి తేడా ఉంది అది.
ఓకే.